హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం చుక్కకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను కందిపప్పుని పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, పప్పు కూడా త్వరగా ఉడుకుతుందండి. నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి పప్పుని. ఇప్పుడు కట్ చేసుకున్న చుక్కకూరని నేను రెండు కట్టలు వాడానండి. చుక్కకూర పుల్లగా ఉంటుంది. మనం తీసుకున్న పప్పు క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఐదు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నాం యాడ్ చేసుకున్నానండి. నేను మీడియం సైజ్ టమాటాలు మూడు యాడ్ చేసుకున్నానండి, చిన్నవి నాటువి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక పావు స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి పప్పు పొంగకుండా ఉండడం కోసం ఒక స్పూను నూనె కూడా వేసుకున్నానండి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, మనం చింతపండు వేయని అవసరం లేదండి. టమాటా చుక్కకూర టేస్ట్ సరిపోతుంది. కుక్కర్ పెట్టుకొని ఫోర్ విజిల్స్ వేయించుకుంటున్నానండి. పప్పుని సాఫ్ట్గా ఉడికించుకుంటున్నాను. ఒకసారి కుక్కర్ చెక్ చేసుకుంటున్నానండి. పప్పు అంతా కూడా ఉడికిపోయిందండి. నేను పప్పు టెక్స్చర్ కొంచెం లూజ్గా చేసుకుంటున్నాను ఈరోజు. పుల్ల పుల్లగా లూజ్గా ఉంటే బాగుంటుందండి. టైట్గా ఇష్టపడే వాళ్ళు టైట్గా చేసుకోవచ్చు. నేను లూజ్గా చేసుకుంటున్నాను. పప్పు అంతా కూడా మ్యాష్ చేసుకుంటున్నానండి. తాలింపుకు ప్యాన్ పెట్టుకున్నానండి. నేను ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి తాలింపుకి. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి చిదుముకున్న వెల్లిపాయలు రెండు యాడ్ చేసుకున్నానండి. ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. ఒకసారి తాలింపు అంతా కూడా బాగా కలుపుకోవాలండి మనం. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఇంగువ యాడ్ చేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది. నాకు కరివేపాకు దొరకలేదండి, నేను కరివేపాకు వేసుకోలేదు. కొంచెం కారం వేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల తాలింపులో. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకొని మనం ఉడికించుకున్న పప్పుని తాలింపులో యాడ్ చేసుకోవాలండి. ఒక వన్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుందండి తాలింపులో పప్పుని మనం. ఒకసారి అంతా బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకుంటున్నానండి నేను. వేడి వేడి అన్నంలోకి చపాతీకి చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చుక్కకూర పప్పు రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.